భారతదేశం కాల్పుల విరమణ చేసుకున్నదనే దానిపైన భిన్న అభిప్రాయాలు వెలువడుతున్న సందర్భంలో ఈరోజు 3TV వారు అడుగుతున్నటువంటి క్వశ్చన్, కాల్పుల విరమణ మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పి వారు అడుగుతున్నారు. అయితే భారతదేశం అనేది అమెరికా చెప్పిందనో లేకుంటే ఇతర దేశాలు చెప్పిందనో వారు చెప్పిందనో విషయం కాకుండా భారతదేశం కాల్పుల విరమణ చేస్తుంది అంటే దాని వెనుక ఏదో పెద్ద వ్యూహం రచించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లుగా నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. మనం ఒక దేశానికి ఒక దేశం చెప్పిన మాటలు వినేటటువంటి పరిస్థితుల్లో మనం లేము. మనం అన్ని రంగాల లోపల మన త్రివిధ దళాలు శక్తివంతమైనవి. మనం అన్ని దేశాలను శాసించే స్థాయిలో ఉన్నాం కాబట్టి ఈ కాల్పుల విరమణ అనేది ఒక వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయంగా నేను భావిస్తున్నాను. ఈ విధంగా ఆర్మీ జవాన్లందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు చేస్తున్నటువంటి కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం లభిస్తుంది. వారందరికీ కూడా అందరూ మంచిగా యుద్ధంలో పాల్గొని మనకు భారతదేశానికి మరియు అదేవిధంగా ప్రజలందరూ సుఖశాంతాలతో ఉండడానికి వారు ప్రయత్నిస్తున్నారు కాబట్టి వారందరికీ జోహార్లు తెలియజేస్తున్నాను.
ఈ చర్యల్ని, ఈ కవ్వింపు చర్యల్ని ఎప్పటికప్పుడు భారత్ తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నది. మరి గతంలో నుంచి కూడా ఎప్పుడో ఎన్నో సందర్భాల్లో కూడా మనపైన వారు అనేక దాడులు చేసిన మనం తిప్పికొట్టిన సందర్భాలు మన యొక్క ఆర్మీ అనుకోండి, సైనిక జవాన్లందరూ కూడా ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నారు. మరి ఈ సంఘటనతో పాకిస్తాన్ ఉగ్రవాదులను దాడి చేస్తే పాకిస్తాన్ దేశ వారి నాయకులు అనుకోండి, పాకిస్తాన్ ప్రజలందరిపైన దాడులు చేస్తున్నారని చెప్పి ఒక భ్రమ కలిగించి, అందరి దేశాల్లో భ్రమ కలిగించి మరి అమెరికా ఈ విషయంలో జోక్యం చేసుకొని మరి ఈ యుద్ధ వాతావరణాన్ని ఆపేయాలని చెప్పి వారు చెప్పడము మన దేశానికి సూచించడంతో మరి తాత్కాలికంగా ఈ యొక్క యుద్ధం సంబంధించిన అంశాలని మరి ఆపివేయడం జరిగింది. కానీ మరి ఇది ఎప్పుడు కూడా ఆపే విషయం కాదు. అమెరికా చెప్పినంత మాత్రాన కూడా ఈ యుద్ధం అనేది ఆగదు. ఎప్పుడు కూడా ఈ పాక్ కవ్వింపు చర్యల్ని మన దేశంలోని మన సైనికులు అనుకోండి, మన ప్రభుత్వ యంత్రాంగము, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉన్నారు. పాకిస్తాన్లో ఉగ్రవాదులందరినీ ఏర్పడడానికి తప్పకుండా మరి పాకిస్తాన్పై యుద్ధం చేసి వారిని అంతు చూడాలి, వారిని మట్టుపెట్టడానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
దేశము మన దేశంపై చేస్తున్న ఈ యుద్ధాన్ని పిరికి పంద చర్యగా మేము అభివర్ణిస్తున్నాము. ఒక 140 కోట్ల జనాభా ఉన్న ఈ అతిపెద్ద భారతదేశం పైన ఇలాంటి పిరికి పంద దెబ్బతీయడము, ఇలాంటి యుద్ధ వాతావరణం నెలకొనడము చాలా బాధాకరము. ఇలాంటి సంఘటనని మన భారత సైనికులు సమర్థవంతంగా తిప్పి కొడుతున్నారు. అలాగే మనదే పై చేయి ఉంటుంది. సో దాంతోపాటు ఏంటంటే ఇంతకుముందు నిన్న మొన్న జరిగిన సంఘటనలో వీరమరణం పొందిన వీర జవాను మురళీ నాయక్ గారికి, అలాగే సచిన్ యాదవ్ గారికి మన నివాళి అర్పిస్తున్నాము. అలాగే ఈ భారత సైన్యం వెంబడి 140 కోట్ల ప్రజలు ఉంటారని కోరుకుంటున్నాము. అలాగే మీ ధైర్య సాహసాలు వెలకట్టలేనివి. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా ఈ 140 కోట్ల జనాభా మీ వెంట ఉంటుందని మేము కోరుకుంటున్నాము. విజయం మనదే ఎప్పుడైనా సరే. ఓకేనా?
నేను ఎక్స్ హవల్దార్ పెంటోజీ. నేను నవంబర్ 90లో రిక్రూట్మెంట్ అయినా, 2010 డిసెంబర్లో రిటైర్మెంట్ అయినా. నేను ఎక్స్ సర్వీస్మెన్ని. నేను ఈ మన పహల్గామ్లో జరిగిన దాడిని 27 మంది మన వాళ్ళని రక్షించడానికి ఒక ముస్లిం అబ్బాయి కూడా వాళ్ళని కాపాడడానికి ఎన్నో కష్టాలు పడి ఇటువంటి దాన్ని ఖండిస్తూ ఆయన ముస్లిం అని కూడా ఆయనని చూడకుండా ఆయన కూడా కాల్చి చంపిండ్రు. మన భారతదేశాన్ని మన ఏమి అది ఒక మతాన్ని ఇండికేట్ చేసి వాళ్ళని అన్ని విధాల చెక్ చేసి వాళ్ళని కాల్చి చంపడం చాలా ఘోరము. ఈ ఆపరేషన్ సింధూర్ని మన మోడీ గారు దాన్ని ప్రవేశపెట్టినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఇలాంటిది మేము ఎప్పుడు ఎక్కడైనా సిద్ధంగా ఉన్నాము. ఈ ఆపరేషన్ సింధూర్ని మేము గౌరవిస్తున్నాము. ఈ యుద్ధము ఈ పాకిస్తానీల మీద కాదు మాకు. ఈ పాకిస్తాన్ ఏం చేస్తుందంటే ఈ మిలిటెంట్స్ని, వాళ్ళ ఉగ్రవాదుల్ని పోషించి వాళ్ళని తినబెట్టి తాపి ఈ ఉగ్రవాదుల్ని ఉగ్ర స్థావరాలని ఏర్పాటు చేస్తుంది. మేము ఆ ఉగ్రవాద స్థావరాలని మా కర్నల్ సోఫియా మేడంజీ, మరి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, మా ఆపరేషన్ సింధూర్ని మా మేడం ఇద్దరు, మా indian ARMY పులులు, the great tiger.
April 22 తారీఖున పహల్గాంలో జరిగిన ఈ ఉగ్రదాడికి 27 మంది హిందువులని ఈ ఉగ్రవాదులు ఊచకోత చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా హిందువులని టార్గెట్ చేసి మరి వాళ్ళ బట్టలను ఇప్పి మరి వాళ్ళు హిందువులా కాదని చూసి చంపడం జరిగింది. దీనికి వాళ్ళ పిల్లల ముందు, వాళ్ళ భార్యల ముందు వాళ్ళని చంపేసి వాళ్ళు మోడీకో చెప్పుకోమని చెప్పడంతో ఉగ్రవాదులు ఈ చెప్పి వాళ్ళు ఈ హిందువులను చంపడం జరిగింది. అందుకోసమని మన ప్రధాని మోడీ ఆపరేషన్ సింధూర్ అనేది తీసుకురావడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ తీసుకురావడానికి కారణం ఏమంటే మన హిందువుల యొక్క ఆడవాళ్ళ బొట్టు, నుదుటి బొట్టును వీళ్ళు చెరిపేయడం జరిగింది. అలాంటి బొట్టు చెరిపేసినందుకు మన ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళ యొక్క రక్తపు బొట్టుని, ఉగ్రవాదుల యొక్క రక్తపు బొట్టుని మన భరతమాతకి తిలకంగా మన భరతమాత తిలకంగా పెట్టడం జరిగింది. ఈ అంకితము మన ప్రధాని నరేంద్ర మోడీ చేయడం జరిగింది. దీనికి ఆపరేషన్ సింధూర్లో ముఖ్యంగా ఇద్దరు ఆర్మీ ఆఫీసర్, లేడీస్ ఆఫీసర్ని ఎంచుకొని 20 నిమిషాల్లో పాకిస్తాన్కి చుక్కలు చూపించడం జరిగింది. ఇది యుద్ధం అనేది జస్ట్ ట్రైలర్ మాత్రమే చూపించిండ్రు. ఆ యుద్ధం ట్రైలరు చూసి పాకిస్తాన్ వణికిపోయి అమెరికా దేశానికి పోయి.
పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన మన మోదీ ప్రభుత్వం చర్యలు తీసుకుని వాళ్ళ ఉగ్రవాద శిబిరాలు లేకుండా చేసింది. కాబట్టి అందుకు ఈ చర్య ఉగ్రవాద శిబిరాలు ఇక్కడనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా ఉండకుండా వేరే ప్రభుత్వాలు, ప్రపంచ దేశాలు కూడా దీనికి సపోర్ట్ చేయాలి. ఎవరైనా మన ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తా ఆ దేశాలని ఇదే విధంగా లేకుండా, ఉగ్రవాదాన్ని లేకుండా ప్రపంచవ్యాప్తంగా లేకుండా చేయాలంటని చెప్పి ఇది మా ఆలోచన. మన ఆలోచనగా ప్రపంచం ఆలోచన కూడా ఉండాలి ఎవరైనా అని. ఇప్పుడు ఆల్రెడీ మనము ఇప్పుడు యుద్ధం అయితే ఈ ఆపరేషన్ సింధూర్ ప్రకారం ఇప్పుడు యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్ని మన అమెరికా ప్రెసిడెంట్ మన ట్రంప్ గారు యుద్ధం జరగకూడదు, యుద్ధం జరిగినట్లయితే మన దేశ ఆర్థిక వ్యవస్థ నశిస్తుందంటని చెప్పి, మన శాంతి మార్గంలో పోవాలంటని చెప్పి, మనకు యుద్ధం ఆపాలంటని చెప్పి మన ట్రంప్ మనకు సలహాలు ఇచ్చిండు. ఇది మంచి ఆలోచనే. కాకపోతే ఉగ్రవాద చర్యలు మాత్రం మేము ఎక్కడైనా సహించము. సాటి సగటు మనిషిపైన ఎటువంటి చర్యలు అంటే బాంబు దాడి, యుద్ధం అని ఏమి ఉండకుండా ఓన్లీ ఉగ్రవాదాల పైన మాత్రమే దాడి చేసి మిగతా వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా.